యోగి ఆదిత్యనాథ్ గారు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి కాబోయే సీఎం ఈయనే అంటూ బీజేపీ ప్రకటించేదాకా కూడా ఈయన ఎవరన్నది దేశంలోని మెజార్టీ మందికి తెలియదు. రేఖా గుప్తా గారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఢిల్లీ ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించిన తర్వాత ఢిల్లీకి కాబోయే సీఎం ఏమైనా అని బీజేపీ అధిష్టానం ప్రకటించేదాకా ఈమె ఎవరన్నది ఢిల్లీ జనాలకు తప్ప దేశ ప్రజలకు అస్సలు తెలియదు. వీళ్ళిద్దరే కాదండి, ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారితో పాటుగా అంతకుముందు రాష్ట్రపతిగా పనిచేసిన రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రస్తుత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారి విషయాల్లోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. రాజకీయ పార్టీలు, ప్రత్యర్థి పార్టీల నేతలు ఎవరూ ఊహించిన పేర్లను బీజేపీ తెరపైకి తీసుకొస్తూ ఉంటుంది. కీలక పదవుల్లో వారిని కూర్చోబెడుతూ ఉంటుంది. ఎక్కడిదాకా ఎందుకు, మన కళ్ళ ముందే ఏపీలో రెండు కీలక ఉదాహరణలు కనిపిస్తూనే ఉన్నాయి కదా. నరసాపురం పార్లమెంట్ సీటు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి కేటాయించే విషయం దగ్గర నుంచి ఆయనకు కేంద్ర మంత్రి పదవి దక్కే వరకు కూడా అన్నీ కూడా నాటకీయ పరిణామాలే కదా. ఇక చంద్రబాబు గారి ప్రభుత్వంలో బీజేపీ నుంచి మంత్రిగా సత్యకుమార్ యాదవ్ గారిని సెలెక్ట్ చేస్తారని కూడా ఎవరూ ఊహించలేదు కదా. తాజాగా బీజేపీ జాతీయ అధ్యక్షుని ఎన్నుకునే విషయంలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా సరే, ప్రస్తుతం దేశంలోనే అతి శక్తివంతమైన పార్టీ బీజేపీ. రానున్న పదేళ్లలో కూడా కేంద్రంలో ఆ పార్టీని కొట్టేవాడే లేదు. ఆ పార్టీని అధికారంలోంచి దించేసే సత్తా ఉన్న పార్టీ ఈ దేశంలో లేనే లేదన్నది కూడా పచ్చి నిజం. మరి అంతటి పవర్ఫుల్ పార్టీకి అధ్యక్షుడిని ఎన్నుకోవాలంటే ఆ అధ్యక్షుడికి ఎంతటి పేరు ప్రఖ్యాతులు ఉండాలంటారు? ఎంతటి బలమైన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఉండాలి? కనీసం ఎంపీగా నాలుగు సార్లైనా గెలిచి ఉండాలి కదా. కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం ఉండాలి కదా. దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిన వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి కదా. కానీ నితిన్ నబీన్ అనే ఓ నలభై ఐదేళ్ల రాజకీయ నేతను బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా మోదీ, అమిత్ షాలు సెలెక్ట్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఇరవయో తారీఖున బీజేపీ నేతలంతా కలిసి ఆయన్ను అధ్యక్ష పీఠంపై కూర్చోబెట్టారు. కరెక్ట్గా మాట్లాడితే నెల క్రితం వరకు కూడా బీజేపీ సాధారణ కార్యకర్తలకు కూడా తెలియని నితిన్ నబీన్ గారినే మోదీ, అమిత్ షాలు ఇద్దరు కలిసి ఏరికోరి మరి ఎందుకు బీజేపీ అధ్యక్షుడిగా సెలెక్ట్ చేశారు? పెద్ద పెద్ద సీనియర్ నాయకులే ఈ పదవిని చేపట్టేందుకు ఎదురు చూస్తున్నా సరే నితిన్ నబీన్ గారి వైపే ఎందుకు మొగ్గు చూపారు? అసలు ఎవరై నితిన్ నబీన్? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆయన భార్య గారు ఏం చేస్తుంటారు? బీహార్ రాష్ట్రానికి చెందిన ఈయన్నే పార్టీ అధినాయకుడిగా ఎన్నుకోవటం వెనుక మోదీ, అమిత్ షాల వ్యూహం ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నితిన్ నబీన్ గారి పూర్తి పేరు నితిన్ నబీన్ సిన్హా. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం మే నెల ఇరవై మూడో తారీఖున జన్మించారు. అంటే ప్రస్తుతం ఆయనకు అక్షరాల నలభై ఐదేళ్ల వయసు అన్నమాట. ప్రస్తుతం జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న రాంచీ పట్టణంలో ఆయన జన్మించినప్పటికీ ఆయన జన్మించినప్పుడు మాత్రం ఆ పట్టణం బీహార్ రాష్ట్రానికి చెందినదే. రెండు వేల సంవత్సరంలోనే బీహార్ నుంచి జార్ఖండ్ విడిపోయింది. అలా ఈ రెండు రాష్ట్రాలకు చెందిన వ్యక్తిగా నితిన్ నబీన్ గారికి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అంతా ఊహిస్తున్నట్టుగా నితిన్ నబీన్ గారేమీ దిగువ స్థాయి నుంచి ఎదిగిన నేత ఏమీ కాదు. వార్డు మెంబర్, ఊరు ప్రెసిడెంటు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ రావాల్సిన అవసరం ఆయనకు లేదు. అందుకు ప్రధాన కారణం ఆయన తండ్రి నబీన్ కిషోర్ ప్రసాద్ సిన్హా గారే.
బీహార్లోని పాట్నా వెస్ట్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఈ నబీన్ కిషోర్ ప్రసాద్ సిన్హా గారే ఎమ్మెల్యేగా ఉండేవారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు సార్లు ఈ నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికారు. పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల ఐదో సంవత్సరం వరకు నబీన్ కిషోర్ గారు ఎమ్మెల్యేగా కొనసాగారు. అయితే పదవిలో ఉండగానే ఆయన మరణించడంతో ఆ స్థానానికి రెండు వేల ఆరో సంవత్సరంలో ఉప ఎన్నికలు వచ్చాయి. మన దేశ రాజకీయాల్లో వారసత్వ రాజకీయాల సంగతి అందరికీ తెలిసిందే కదా. తండ్రి మరణం తర్వాత ఆయన వారసుడిగా కొడుకు నితిన్ నబీన్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తండ్రి చనిపోయిన తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు. రెండు వేల ఆరో సంవత్సరంలోనే ఏకంగా అరవై ఐదు వేలకు పైగా మెజార్టీతో ఆయన విజయం సాధించారు. అయితే ఆ తర్వాత ఎన్నికల నాటికి ఆయన పోటీ చేసిన నియోజకవర్గమే లేకుండా పోయింది. నియోజకవర్గాల పునర్విభజన లెక్కల్లో భాగంగా పాట్నా వెస్ట్ నియోజకవర్గం కాస్త బంకీపూర్ అసెంబ్లీ నియోజకవర్గంగా మారిపోయింది. ఈ బంకీపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి రెండు వేల పది, పదిహేను, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఐదు అంటూ ఒకటికి నాలుగు సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే ఈ నాలుగు సార్లు కూడా నితిన్ నబీన్ గారే ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. అంటే ఉప ఎన్నికల్లో ఓసారి, సాధారణ ఎన్నికల్లో నాలుగు సార్లు గెలిచి దాదాపుగా పంతొమ్మిదేళ్లుగా ఈయన ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ వస్తున్నారన్నమాట. నిజానికి నితిన్ నబీన్ గారేమీ ఉన్నత విద్యావేత్త కాదు. బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు అంటూ డిగ్రీలు, పిహెచ్డీలు చేయనే లేదు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో జన్మించిన ఈయన పదహారేళ్ల వయసులో పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో పాట్నాలోని సెయింట్ మైకేల్స్ హై స్కూల్ నుంచి పదో తరగతిని పూర్తి చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఢిల్లీలోని సిఎస్కేఎం పబ్లిక్ స్కూల్లో ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత ఆయనకు చదువుపై ఆసక్తి లేకనో లేక తండ్రికి తగ్గ వారసుడిని అనిపించుకోవాలన్న కోరికతోనో పొలిటికల్ రంగం వైపు మొగ్గు చూపారో ఏమో కానీ చదువులకైతే గుడ్ బై చెప్పేశారు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. మొదటగా భారతీయ జనతా యువ మోర్చాలో సభ్యుడిగా చేరారు. బీహార్ రాష్ట్ర బీజేవైఎం స్టేట్ president గా కూడా ఆయన ఎన్నికయ్యారు. అంతేకాదు బీజేవైఎం national జనరల్ సెక్రటరీగా కూడా ఎంపికయ్యారు. సిక్కిం బీజేపీ ఇన్ఛార్జిగాను పనిచేశారు. అంతేకాకుండా ఛత్తీస్గఢ్ కో ఇన్ఛార్జిగా కూడా వర్క్ చేశారు. ఇలా ఓవైపు పార్టీ పరంగా ఎదుగుతూ మరోవైపు వరుసగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రికార్డును సైతం సాధించారు. రెండు వేల ఆరో సంవత్సరం నుంచి ఆయన ఎన్నికల్లో గెలుస్తున్నప్పటికీ బీహార్లో బీజేపీ సర్కారు అంతకుముందు లేదు కాబట్టి ఆయనకు ప్రభుత్వ పదవులు దక్కలేదు. రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం ఫిబ్రవరి నెల నుంచి రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఆగస్టు నెల వరకు నితీష్ కుమార్ గారి ప్రభుత్వంలో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా పద్దెనిమిది నెలల పాటు పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల నుంచి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల వరకు అంటే పది నెలల పాటు న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఇరవై తారీఖు నుంచి డిసెంబర్ పదహారో తారీఖు వరకు అంటే దాదాపుగా నెల రోజుల పాటు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. అంటే మొత్తం కలిపి ఆయనకు మంత్రిగా పనిచేసింది కేవలం ఇరవై తొమ్మిది నెలలు మాత్రమే. పూర్తిగా రెండున్నరేళ్లు కూడా మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఆయనకు లేదు. అంతేకాదు ఆయన ఇప్పటి వరకు ఎమ్మెల్యేగానే గెలుస్తూ వచ్చారు తప్పితే ఎంపీగా ఒక్కసారి కూడా పోటీ చేయలేదు. లోక్సభకు అసలు ఎన్నికవ్వలేదు. కనీసం రాజ్యసభకు కూడా ఆయన నామినేట్ అయింది లేదు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి వంటి పదవులే ఆయన పొలిటికల్ హిస్టరీలోనే లేవు. అయినా సరే బీజేపీ జాతీయ అధ్యక్ష పదవే ఆయన్ను వెతుక్కుంటూ రావడం వెనక పెద్ద తతంగమే జరిగింది. బీహార్కు చెందిన నితిన్ నబీన్ గారినే జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారంటే ఆ రాష్ట్రంలోని ఓ బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయి ఉంటాడని అందరూ అపోహపడుతున్నారు. కులం ఓట్లను గంపకొత్తగా బీజేపీకి పడేలా చేసుకునే ప్లాన్లో భాగమే ఆయన ఎంపిక అని అనుమానపడిన వాళ్ళు కూడా లేకపోలేదు. నిజానికి నితిన్ నబీన్ గారిది కాయస్థ కులం. మన దగ్గర కరణాలు, పట్వారీలు, నియోగ బ్రాహ్మణులు వంటి వాళ్లే ఈ కాయస్థులు. యమధర్మరాజు వద్ద చిత్రగుప్తుడు ఉంటారు కదా, ఆ చిత్రగుప్తుడి వారసుడే ఈ కాయస్థులు అన్నది ఆ కులపు వాళ్ళ నమ్మకం. బ్రహ్మదేవుడి శరీరాన్ని కాయం అని పిలుస్తుంటారు. ఆ బ్రహ్మదేవుడు తన శరీరం నుంచి చిత్రగుప్తుడిని సృష్టించాడట. అందుకే కాయస్థ అని వీళ్ళ కులానికి పేరు వచ్చింది. బీహార్ రాష్ట్ర జనాభాలో కేవలం సున్నా పాయింట్ ఆరు శాతం మాత్రమే ఈ కులం వాళ్ళు ఉన్నారంటే ఈ కులానికి ఆ రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసే శక్తి లేదన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. అయినా సరే ఏరి కోరి మరి ఈయన్నే బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఎంపిక చేసుకోవడం వెనక పెద్ద తతంగమే జరిగింది. నిజానికి బీజేపీ తదుపరి జాతీయ అధ్యక్ష పదవి కోసం పార్టీ నాయకత్వం సుదీర్ఘ కసరత్తు చేసింది. ఏడాదిన్నర పాటు యువ నేతలందరిపైన నిఘా పెట్టింది. వాళ్ళ పొలిటికల్ కెరీర్పై రహస్య అధ్యయనం చేస్తూ వచ్చింది. మొదటగా యాభై ఏళ్లలోపు వయసున్న వాళ్ళను గుర్తించారు. ఆ తర్వాత వాళ్ళలో the best అనుకున్న వంద మంది నేతలను సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళ ట్రాక్ రికార్డుతో పాటుగా వాళ్లకు ఉన్న మంచి పేరును కూడా పరిగణనలోకి తీసుకుని ఆ లిస్టును యాభై మందికి తగ్గించారు. ఈ యాభై మందికి అసలు విషయం ఏంటో చెప్పకుండా కొన్ని కీలక బాధ్యతలను కట్టబెట్టారు. వివిధ రాష్ట్రాలకు ఇన్ఛార్జీలుగా పంపించారు. ఉప ఎన్నికల బాధ్యతలను కూడా అప్పగిస్తూ వచ్చారు. ఎవరైతే ఈ టాస్క్లో బెస్ట్ రిజల్ట్ను కనపరిచారో వాళ్ళలో పది మందిని ఎంచుకున్నారు. ఆ తర్వాత ఈ పది మందిని పిలిచి ఫ్యూచర్లో బీజేపీ దేశమంతటా విస్తరించాలంటే, పార్టీలో మరింత పురోగతి కనిపించాలంటే ఏం చేయాలి, పార్టీలో ఉన్న లోపాలేంటి, పార్టీ పరంగా చేయదగిన ఫ్యూచర్ ప్లాన్లు ఏంటి అంటూ ఫీడ్బ్యాక్ సెషన్లను నిర్వహించారు. దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు, దేశం ఎదుర్కొంటున్న క్లిష్ట సమస్యలు వంటి అంశాలపై ప్రశ్నాస్త్రాలను సంధించి వారి నుంచి సమాధానాలు రాబట్టుకుని వాళ్ళ ఆలోచన తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, వాళ్ళలో నాయకత్వ లక్షణాలు ఎంత మేరకు ఉన్నాయి అన్నవి గుర్తించారు. అందరిలోనూ నెంబర్ వన్ స్థానంలో ఈ నితిన్ నబీన్ గారు నిలవడంతో ఆయన్నే ఏరుకొని మరి బీజేపీ జాతీయ అధ్యక్ష పదవికి ఎంపిక చేశారు. అఫ్కోర్స్ ఆర్ఎస్ఎస్ నేపథ్యాన్ని కలిగి ఉండడం కూడా మరో ప్రధాన అర్హత అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదా. అందుకే మొదటగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ పద్నాలుగో తారీఖున నితిన్ నబీన్ గారిని బీజేపీ నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించారు. ఆ తర్వాత నెల రోజులకే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఇరవై తారీఖున బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా కూడా ఆయన్ను ఎంపిక చేసుకున్నారు. ఇది బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా నితిన్ నబీన్ గారి ఎన్నిక వెనుక జరిగిన కథ.
అఫ్కోర్స్ బీజేపీ అన్నా మోదీ అమిత్ షాల రాజకీయాలన్నా పడని వాళ్ళు, వాళ్ళిద్దరూ అంటే గిట్టని వాళ్ళు చేసే ప్రచారము మరొకటి ఉంది. ప్రధానమైన పోస్టుల్లో అనామకుల నుంచి ఆ పోస్టులను డమ్మీలుగా మార్చేసి వాళ్ళ బదులుగా మోదీ అమిత్ షాలే పెత్తనం చేస్తుంటారని, ఆ కుర్చీలో కూర్చునేది ఒట్టి డమ్మీలేనని, అసలు పవరంతా వీళ్ళిద్దరి దగ్గరే ఉంటుందని మోదీ అమిత్ షా విమర్శకులు కామెంట్లు చేస్తూ ఉంటారు. వాటిల్లో నిజమెంతన్నది ఆ జనాలకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ప్రత్యేకంగా ఈ విమర్శల గురించి కామెంట్లు చేసిన పని లేదు. ప్రస్తుతం ఈ నితిన్ నబీన్ గారి ఎదుట మూడు కీలకమైన టాస్కులు ఉన్నాయి. ఒకటి, పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటం, మమతా బెనర్జీని ఓడించి మరీ అక్కడ బీజేపీ జెండా ఎగురవేసేలా చేయటం. ఇక రెండో టాస్క్, తమిళనాడులో బీజేపీకి గణనీయమైన స్థానాలు దక్కేలా చేయటం. ఇక మూడో టాస్క్, కేరళలో బీజేపీకి పరువు దక్కేలా గణనీయమైన స్థానాల్లో గెలవటం. ఈ మూడు టాస్కుల్లో నితిన్ నబీన్ గారు ఎలా విజయం సాధిస్తారో, ఎలాంటి రాజకీయ వ్యూహాలను ఈ రాష్ట్రాల ఎన్నికల్లో అమలు చేస్తారో, చిత్రగుప్తుడి రాజకీయ వారసుడిగా నితిన్ నబీన్ గారి వ్యూహ చతురత ఎలా ఉండబోతుందో చూడాల్సి ఉంది. ఇక చివరిగా ఒక మాట, రాజకీయంగా నితిన్ నబీన్ గారి గురించి చెప్పుకున్నాం కదా, ఇక కుటుంబ పరంగా చెప్పుకోవాల్సి వస్తే నితిన్ నబీన్ గారి భార్య పేరు డాక్టర్ దీపమాల శ్రీవాస్తవ. వృత్తిరీత్యా ఆమె బ్యాంకు ఉద్యోగి, ఎస్బీఐలో బ్యాంక్ మేనేజర్గా వర్క్ చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరిది పెద్దలు కుదిర్చిన పెళ్ళే. ఈ దంపతులకు ఓ కొడుకు ఓ కూతురు ఉన్నారు. ఇదండి బీజేపీ జాతీయ అధ్యక్షుడు నితిన్ నబీన్ గారి గురించిన వివరాలు, ఆయన బయోగ్రఫీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.